హాయ్ అండి, welcome to Laxmikala world. పప్పుచారు ఎలా చేసుకోవాలో చూద్దామండి. కందిపప్పు ఉడకబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి తాలింపు చేసుకోవాలి. అవి చిటపిటలాడగానే పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేసి రెడీలో ఉంచుకోవాలి. అన్నీ రెడీ చేసుకున్నాకే తాలింపు స్టార్ట్ చేయాలండి, లేదంటే తాలింపు మాడిపోతుంది. ములక్కాడలండి కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. అవి వేసి కలియబెట్టుకోవాలి. బాగా కలుపుకున్నాక స్టవ్ కొంచెం స్లోగా పెట్టుకొని మీడియం సైజులో ఉడికించుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఇంగువ వేసేసుకోవాలి. కొద్దిగా సేపు మూత పెట్టినామంటే అవి కొంచెం మగ్గిపోతాయి. దానికి ముందు వాటికి కొద్దిగా ఉప్పు చల్లాను. ఉప్పు చల్లితే ముక్క జల్దీ ఉడికిపోతుంది. కొద్దిగా సేపు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నాక అది వేగిపోతాయి. ముక్క ఉడికిపోయింది. పసుపు వేసుకొని పప్పు ఉడికించుకొని కుక్కర్లో పక్కన పెట్టుకున్నామండి. అది పోసేసుకోవాలి. పప్పు పోసేసుకొని ముందుగా చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. ఆ నానిన చింతపండులో కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసి బాగా స్మాష్ చేసి పోసే పిప్పి తీసేసి పోసుకోవాలి. పప్పు, చింతపండు గుజ్జు రెండు పోసేసాము. సరిపడా సాల్టు వేసుకున్నాము. ధనియాల పొడి, మిరియాల పొడి కూడా వేసేసాను. సరిపడా సాల్ట్ వేస్తున్నాను. కరివేపాకు సన్నగా కట్ చేసి వేసేసాను వాటితో పాటు, లేదంటే కరివేపాకు తీసి పక్కన పడేస్తారు. చూడండి మరుగుతుంది.
నురుగు వస్తుందంటే కొద్దిగా సాల్ట్ పడుతుందని అర్థము. చూసుకొని సరి చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. సరిపడా వేసుకోవాలి. ఎక్కువైనా బాగుండదు, తక్కువైనా బాగుండదు పప్పుచారు. చక్కగా ఇడ్లీ చేసుకున్న సాంబార్ వేసుకొని తినవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు పప్పుచారు అంటే ఇష్టపడతారు, పెద్దలం కూడా ఇష్టంగా తింటాము. ఏ కర్రీ ఉన్నా కానీ పప్పుచారు ఉంటే దాని టేస్టే వేరండి, దాని రుచే వేరు, చాలా బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి వేసేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా పప్పుచారు రెడీ అయిపోయింది. Please like, subscribe చేసుకోండి నా ఛానల్ని.